ఏంటి ఈరోజు పిల్లలు లేనట్టున్నారు కదా?
ఆ! స్కూల్‌కెళ్లారు.
అవునా?
హ్మ్.
ఇంత ఎర్లీగా పంపించావా?
ఆ! మార్నింగ్ టైమ్ అదే కదా!
ఉమ్.
ఫాస్ట్‌గా ఎళ్ళాలి. లేదంటే అమ్మో! రోజు లేట్ అవుతుందని సార్స్ ఏదో ఒకటి అనడం. ఎందుకు అని ముందే పంపించేస్తున్నా ఇంకా.
అవునా?
హ్మ్.
సో ఇప్పుడు మీ చిన్నబ్బాయి చాలా అల్లరి పిల్లోడు కదా?
ఓ! చాలా అసలు విననే వినడబ్బా! హ్మ్.
ఉంటున్నారా మరి ఇంట్లో?
ఉంటున్నారు ఇంకా ఏం చేయాలి? అప్పుడప్పుడు అలా బయటికెళ్ళొస్తామని ఫ్రెండ్స్ దగ్గర కానీ ఎళ్తూ వస్తూ ఉంటారు సైకిల్ మీద.
ఓకే. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నారు కరెక్టే. కానీ మరి ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళే దారిలో మధ్యలో ఏదైనా జరుగుతుందా? జరగట్లేదా అనేది ఏమైనా పట్టించుకుంటున్నావా?
ఆ! ఖచ్చితంగా చూస్తాను నేను. లేదంటే అమ్మో! ఈ మధ్య వైరల్ న్యూస్ అయిపోయింది. అసలు పిల్లల్ని ఎత్తుకొని ఎళ్ళిపోతున్నారంట కదా!
ఇప్పుడే కాదమ్మా, ఇది ఎప్పుడో 5 ఇయర్స్ బ్యాక్ నుంచి జరుగుతూనే ఉంది కిడ్నాపింగ్.
అవునా? నేను కూడా విన్నాను. బట్ మన వరకే ఎందుకొస్తదిలే అని చెప్పేసి లైట్ తీసుకున్నాను.
మన వరకి అంటే ఇంటికి రారేమో, ఇంట్లోకి రారేమో, ఇంటి బయటికి వస్తారు, స్కూల్ గ్రౌండ్కి వెళ్తారు, స్కూల్ చుట్టుపక్కల తిరుగుతారు. ఎందుకంటే స్కూల్లో పిల్లలు ఎక్కువ ఉంటారు కదా. ఇంట్లో ఉండేది జస్ట్ నైట్ టైమే. కానీ మార్నింగ్ 8:30 టు మళ్ళీ ఈవినింగ్ 7, 7:30 వరకు కూడా పిల్లలు స్కూల్లోనే కదా ఉండేది.
అవునవును. నిజంగానే. అవును. స్కూలు, ఆ తర్వాత ట్యూషన్ అని అసలు పొద్దంతా బయటనే ఉంటారు వాళ్ళు.
సో మరి వాళ్ళకి జాగ్రత్తలు చెప్పావా నువ్వు?
నేనేమని చెప్తాను చెప్పు?
చెప్పాలి కదా. చాక్లెట్ అంటే అమ్మో చాక్లెట్ ఇంట్లో మా మమ్మీ తిననివ్వట్లేదు, సో ఇక్కడ వీళ్ళు ఇస్తున్నారు కదా తింటా అని వెళ్తున్నారు. సో వెళ్ళినప్పుడు ఏమవుద్ది?
ఆ! నిజంగానే. అందుకనే నేను కూడా చెప్తాను ఇక్కడి నుంచి. అసలు చాక్లెట్స్ ఎవరైనా ఇస్తే అస్సలు తీసుకోవద్దని చెప్తాను. ఎవరైనా మాట్లాడిస్తే కూడా మాట్లాడొద్దని చెప్తాను. అదే అబ్బాయిలే కానీ, అమ్మాయిలే కానీ.
ఇంకా అదే కాదు, మమ్మీ పంపించింది, డాడీ పంపించాడు, ఇంట్లో గొడవ పెట్టుకున్నారంట, లేకపోతే ఇదంట అదంట, రా వెళ్దాం అనేసి కూడా చెప్తారు. అప్పుడు ఏం చేస్తావు?
అవునవును. నిజంగానే. అప్పుడు గూడా చెప్తాను నేను. అసలు ఎవ్వరు పిలిచినా వెళ్ళొద్దు. నేనే వస్తాను. నేనే పికప్ చేసుకుంటాను. నేనే డ్రాప్ చేస్తాను. లేదంటే నేనేదైనా వెహికల్ ఉంటే వాళ్ళతో మాట్లాడిచ్చి, పిల్లలకి చూపిచ్చి, అతనికి కూడా చూపిచ్చి, రెగ్యులర్‌గా వెళ్తున్నాడా లేదా టైమ్ టు టైమ్ కాల్ చేసి మరీ కనుక్కుంటాను.
ఇంత పిల్లోడు ఇంత పిల్లోడు ఇంత పిల్లోడే కాదు, ఇంత పిల్లోడిని కూడా కిడ్నాప్ చేస్తున్నారు తెలుసా?
అసలు అట్లెట్లా సాధ్యమవుతది వాళ్ళకి?
చిన్న పిల్లలు అంటే చాక్లెట్ ఇస్తే తీసుకుంటారు.
అవును.
సో పెద్ద పిల్లోడిని నేను డబ్బులు ఇస్తాను రారా అంటే వస్తారు.
ఆ! నిజంగానే అది గూడా పాయింటే.
అంతేనా? అదే కాకుండా ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలు అయ్యో పాపం అనేలానే ఉన్నారు కానీ నాకేంటి అనేలా అయితే లేరు కదా.
అవునవును.
సో వాళ్ళు ఏం చేస్తున్నారు, బూర్కా వేషంలో లేకపోతే ఇంకా మొత్తం ముసుగేసుకోవడం, మొత్తం పైనుంచి కింద వరకు కనిపించకుండా కవర్ చేసుకోవడం, ఏదో వాళ్ళకి హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళలాగా యాక్ట్ చేస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, చూస్తూ చూస్తూనే వాళ్ళు ఎవరో తెలిసినట్టుగా మాట్లాడినట్టు చుట్టుపక్కల చూసేవాళ్ళు ఆహా ఓకే వీళ్ళిద్దరు కన్వర్సేషన్ ఎలా ఉంది అంటే వీళ్ళు ఓకే, వీళ్ళు తెలిసిన వాళ్ళే కావచ్చు అన్నట్టు ఉంటుంది. కానీ అక్కడ జరిగేది వాళ్ళకి వినిపించదు కదా. సో ఏం చేస్తారు, మాట్లాడినట్టు మాట్లాడేస్తారు, చేతిలో ఉన్నదాన్ని తీసేసి వాళ్ళ మొహానికి రాసేస్తారు.
అవును, దూరం నుంచి ఏం తెలుస్తుంది, ఏం తెలియదు కదా.
ఆర్ లేదా ఇంజెక్షన్ టైప్లో కూడా ఇవ్వచ్చు.
నిజంగానే అసలు చాలా అంటే చాలా దారుణాలు చూస్తున్నాము. పిల్లల్ని తీసుకెళ్లి పార్ట్స్ కూడా కోసి కోసి మరీ తీస్తున్నారు అసలమ్మా.
అది కూడా వాళ్ళకి అనస్థేషియా, అదే మత్తు పదార్థం లాంటిది ఇవ్వకుండానే ప్రాణంతో ఉండంగానే వాళ్ళు వాళ్ళ ఏడుపే కానీ వాళ్ళ బాధే కానీ అది వాళ్ళు మొహంలో కనిపిస్తుంటే వాళ్ళని హెరాస్ చేస్తూ మరీ కోస్తున్నారు. మనం కోళ్ళని మేకల్ని ఎలా కోసుకొని ఎలా తింటామో అలా వాళ్ళు అలా కోస్తూ వాళ్ళ బాడీలో ఉన్న పార్ట్ ఏ పార్ట్కి ఎంత రెమన్యూషన్ వస్తుంది అని ఆలోచించుకొని మరీ అట్లా కిడ్నాప్లకి పాల్పడుతున్నారు. అది ఇక్కడ వాళ్ళు అని కాదు, బీహార్ అంటున్నారు, కొంతమంది మహారాష్ట్ర నుంచి వస్తున్నారు అంటున్నారు. కానీ వాళ్ళు ఇక్కడ నుంచి అక్కడ నుంచి వచ్చే వాళ్ళు అయితే మనలానే కలిసిపోయి ఉంటారు కదా, కానీ వాళ్ళు డిఫరెంట్గా ఉన్నారు. సో వాళ్ళు చూడడానికి మగవాళ్ళే కానీ ఆడవాళ్ళ వేషంలో ఉంటున్నారు. వాళ్ళని గుర్తుపట్టడానికి అసలు పాపం చెప్పాలంటే ఈ ట్రాన్స్జెండర్స్కి ప్లస్ వాళ్ళకి మధ్యలో వాళ్ళు ఎవరు అనేది తెలుసుకోలేకపోతున్నాం.
నిజంగా అసలు నిజంగా డిఫరెన్సే అసలు తెలియట్లేదు. చూడ్డానికి సేమ్ అలానే ఉంటారు. అయ్యో పాపం అడుగుతున్నారు కదా అని డబ్బులు వేయడానికి ట్రై చేస్తాం కానీ
వాళ్ళు డబ్బులు ఇస్తారు, వీళ్ళు మన దగ్గర మనల్ని తీసుకెళ్ళిపోయి మన పార్ట్స్ అమ్ముకొని వాళ్ళు డబ్బులు తెచ్చుకుంటారు.
నిజంగా అసలు వాళ్ళు కూడా మనుషులే కదా. ఇలా చెయ్యాలంటే అసలు ఎంత దారుణం, అసలు ఆ ఆలోచన ఎట్లా వస్తుంది, అసలు అది ఎందుకు అంత దారుణానికి దిగజారుతున్నారు అనేది ఇంకా కూడా అర్థం కావట్లేదు.
అదొకటే కాదు, పడుకున్న ఇంట్లో ఎంతమంది ఉన్నారని చూసి మరి డోర్లు కొట్టి కూడా పోతున్నారంట, తెలుసా నీకు ఇది?
అవునా? అదైతే తెలీదు.
రీసెంట్గా మా ఏరియాలో జరిగింది అలాగే.
అవునా?
అవును, అది పెద్ద కేసు కూడా అయింది.
వామ్మో దేవుడా, అసలు ఏ రోజు ఎలా వస్తుందో అర్థం కావట్లేదు. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎక్కడో ఒకటి ఏదో ఒకటి జరుగుతూనే ఉన్నది, ఏదో ఒక దారుణం వినాల్సి వస్తుంది. నిజంగా మనమైతే ఎంత జాగ్రత్త అంటే అంత జాగ్రత్త ఉండాలి. మన పిల్లలకు కూడా ఎలా జాగ్రత్తగా ఉండాలి, బయటి వాళ్ళు మాట్లాడిస్తే ఎలా మాట్లాడాలి, వాళ్ళు చేసేది తప్ప రైటా అని కనుక్కునే షార్ప్నెస్ని మనం వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాలి. అప్పుడే పిల్లలు కూడా వాళ్ళ నిఘాలో వాళ్ళు ఉంటారు. మనం చేసేది కరెక్టా తప్ప, మనం వీళ్ళతో వెళ్ళొచ్చా లేదా, వాళ్ళతో మాట్లాడొచ్చా మాట్లాడరాదా, వాళ్ళు మనకి ఇస్తే ఏదైనా తీసుకోవాలా వద్దా అనే అవగాహన వాళ్ళకి మనమే కల్పించాలి.
ఎంత జాగ్రత్తగా మీరు టిప్స్ పిల్లలకి చెప్తే అంతే జాగ్రత్తగా వాళ్ళు కూడా ఉంటారు. అదే కాదు, ఇంకా ఎవరినైనా వాళ్ళు అటాక్ చేసినప్పుడు వీళ్ళు వాళ్ళని సేవ్ చేసేలా మీరు నేర్పించండి పిల్లలకి. అండ్ వాళ్ళకి వాళ్ళు సెక్యూర్గా ఉండేలాగా మీరే ట్రీట్ చేయాలి పిల్లలకి. అండ్ స్కూల్లో టీచర్స్ ఆల్సో, మీరు స్కూల్లో ఎడ్యుకేషన్తో పాటు సేమ్ వాళ్ళకి మోటివేషనల్ ఇలాంటి టిప్స్ చెప్పడం వల్ల ఏదైనా జరిగినప్పుడు నలుగురికి చెప్పడం కానీ లేకపోతే ఆ ఏరియాలో ఉన్న వాళ్ళని పిలవడానికి కానీ ట్రై చేస్తారు. సో భయం అనేది పెట్టుకోకుండా పిల్లలు ఎలా డేర్ చేయాలనేది పేరెంట్స్ are teachers వీళ్ళే చెప్పాలి.
ఖచ్చితంగా వాళ్ళకి కరాటే లాంటి సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్ కూడా ఇప్పిస్తే ఇంకా మంచిది. అండ్ తెలివితేటలతో ఆలోచించాలి. డైరెక్ట్గా ఏదైనా అట్లాంటి ఇన్సిడెంట్ మనం ఫేస్ చేయాల్సి వచ్చినప్పుడు మనం తెలివిగా ఎలా మాట్లాడాలి వాళ్ళతో, వాళ్ళని ఎలా ఇతరులకు పట్టించాలి, పోలీసులకు పట్టించాలి, మన పేరెంట్స్కి ఎలా చెప్పాలి అనేది తెలివిగా మాట్లాడేది వాళ్ళ పిల్లలకి మనం ఇప్పటి నుంచే నేర్పిస్తే ఖచ్చితంగా వాళ్ళు సేఫ్గా ఉంటారు.
యాజ్ ఎ పేరెంట్స్ మీకు కాల్ చేసే ముందు కంటే 100కి డయల్ చేసి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసేలా మాత్రం ఖచ్చితంగా మీరు చెయ్యండి. ఎందుకంటే పేరెంట్స్ మనం ఎక్కడున్నా వాళ్ళకి ఆ టైంలో వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. కానీ 100కి డయల్ చేస్తే మాత్రం డెఫినెట్గా ఇన్ఫార్మ్ చేసిన 5 మినిట్స్లో, విత్ ఇన్ 5-10 మినిట్స్లో వాళ్ళ ముందు ఉంటారు. అంత టైం కూడా తీసుకుపోవచ్చు. అక్కడ ఏరియాలో ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళు ఇన్ఫార్మ్ చేసి వాళ్ళు వచ్చే వరకు పిల్లలకి కూడా సేఫ్గా ఉండేలాగా చూస్తారు.
Definitely safety is most important and పిల్లలని ఎడ్యుకేట్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కిడ్నాపర్స్ ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ అనేది ఏం లేదు. అసలు తెలియని ప్లేసెస్కి వెళ్ళి ఒక టీం లాగా తయారయ్యి ఆటోలో వచ్చి అసలు వింత విచిత్రాలన్నీ మన భూమి మీదనే జరుగుతున్నాయి. అది మనుషులే చేస్తున్నారు. నిజంగా దానికి ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్. అసలు వాళ్ళు ఒక తల్లి కడుపు నుంచి వచ్చిన వాళ్ళే, అట్లాంటిది ఇంకో తల్లి కడుపుని ఎలా కోస్తున్నారు అని చెప్పేసి అసలు నిజంగా దారుణమైన విషయం ఇదైతే. పిల్లలు అంటేనే భయం వేస్తుంది, బయటికి పంపించాలంటేనే భయం వేస్తుంది. కిడ్నాప్ కిడ్నాప్ కిడ్నాప్స్, అది ఆడవాళ్ళు కాదు, మగవాళ్ళు కాదు, చిన్నపిల్లలు కాదు, పెద్ద పిల్లలు కాదు, అసలు ఏ తేడా లేకుండా ఎట్లా పడితే అట్లా తీసుకుపోయి పార్ట్స్ అమ్ముకోవడం నిజంగా చాలా దారుణమైన విషయం. సో ఇలాంటివి ఎవరికైనా తెలిస్తే కానీ ఏదైనా చూస్తే కానీ ఖచ్చితంగా ఇతరులకు చెప్పాలి. అట్లీస్ట్ వాళ్ళైనా ఎడ్యుకేట్ అయ్యి అట్లీస్ట్ వాళ్ళు సెల్ఫ్గా వాళ్ళు ఏమంటారు స్ట్రాంగ్గా ఉండి ధైర్యంగా ఉండి ఎదుర్కొనేలాగా వాళ్ళకి వాళ్ళు చూసుకోవాలి. అండ్ ఇంకొకటి స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్లో కూడా చొరబడి దొంగ కిడ్నాపర్స్ పిల్లల్ని ఎత్తుకుపోయే ప్రయత్నం కూడా చేశారు.
అక్కడ పిల్లలు డేర్నెస్తో అరవడం, చుట్టుపక్కల వాళ్ళు వినేలాగా అరిచి మరీ వాళ్ళ డేర్నెస్కి ఒప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అరవడం, వాళ్ళని పిలవడం ద్వారా అక్కడికి వచ్చిన ఆ ముఠా ఏదైతే ఉందో అది వెంటనే అక్కడి నుంచి పారిపోయింది. చుట్టుపక్కల వాళ్ళు రావడం వల్ల వెంటనే యాక్షన్ తీసుకున్నారు. కానీ వాళ్ళు దొరికారా దొరకలేదా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. కానీ పిల్లలు మాత్రం డేర్ చేసి అరవడం మాత్రం ఇది చాలా గ్రేట్ అసలు. ఎందుకంటే వాళ్ళని వాళ్ళు సేవ్ చేసుకున్నారు. సో మీ పిల్లలు కూడా అలాగే వాళ్ళని వాళ్ళు రక్షించుకోవాలి, ప్లస్ పక్కన ఉన్న వాళ్ళని రక్షించేలాగా మీరే టీచ్ చేయాలి. So parents be careful.
Thank you so much for watching this video.
Bye.
Bye bye.